హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నిన్న తీసిన వ్లాగ్ అండి. నార్మల్గా డైలీ ఈవినింగ్ నా రొటీన్ ఎలా ఉంటుందని వీడియోలో అయితే చూపిస్తానండి. నిన్న 4 గంటలకైతే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేదానికైతే వెళ్ళానండి. 4 గంటలకు కూడా సూర్యుడు బగబగా మండిపోతున్నాడండి. అప్పుడే ఫిబ్రవరి నెలలోనే ఎండలు ఎంతగా వచ్చేసాయో. ఇంక ఇంటికి వచ్చాక మా పిల్లలకైతే స్నాక్స్లోకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశానండి. మా పిల్లలు యూనిఫామ్ కూడా ఇప్పకుండా ఆమ్లెట్ అయితే తింటున్నారు. మా పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ అంటే అంత ఇష్టం అండి. ఎగ్ రైస్ అన్నా ఎగ్ దోశ అన్నా కూడా చాలా ఇష్టం. నేనైతే చాలా రోజులైందని చెప్పి బన్ బటర్ జామ్ అయితే తెచ్చుకున్నానండి. ఈ మధ్య స్వీట్స్ ఏమీ తినేది లేదండి, ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలని నేను ట్రై చేస్తూ ఉన్నాను ఇంట్లోనే హోమ్ రెమెడీస్. తర్వాత మా పిల్లల కోసం వేడి నీళ్ళు కాగబెట్టి పాలు కూడా కాగబెట్టి అయితే ఇచ్చేసానండి. ఇంకా వస్తూ వస్తూ కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాను, అవి అయితే సర్దుకున్నానండి. ఇదిగో ఈ పౌడరేనండి నేను వెయిట్ లాస్ కోసం ప్రిపేర్ చేసుకుంది. ఫస్ట్ అయితే కొంచెమే ప్రిపేర్ చేసుకున్నానండి, ఎందుకంటే దీనివల్ల యూస్ ఉంటుందా లేదా అని చూసుకొని తర్వాత ప్రిపేర్ చేసుకుందామని కొంచెం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. తర్వాత సామాన్లు అన్నీ కడిగి పూజ సామాగ్రి కూడా కడిగి నేనైతే కాఫీ పెట్టుకున్నానండి బెల్లం వేసుకొని. వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.